హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను దసరా సంబంధించిన దశ దేవీ నవరాత్రులకు సంబంధించిన వీడియోస్లు అయితే ఈ రోజు నుంచి మనకి స్టార్ట్ అవుతాయి అనమాట. అన్నీ నేను ఇక్కడ ఉండి చూసుకోవటం వలన కొంచెం వీడియో తీస్తున్నాను, కానీ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే నాకైతే కుదరట్లేదు అనమాట. అందుకని నేను ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేశాను. వీలైన కాడికి ఇక నా రేపటి నుంచి డైలీ పెట్టాలని అనుకుంటున్నాను, కానీ చూడాలి. అలాగే దేవీ నవరాత్రులకి మనకి స్టార్ట్ చేయాలంటే అమ్మవారిని అయితే పెట్టుకోవాలి కదా. మేమైతే దుర్గమ్మ బొమ్మనైతే తీసుకురాం అనమాట. పోయిన సంవత్సరం నా వీడియోస్లో అంటే మన ఛానల్లో చూసే ఉంటారు కదా మీరు, అమ్మవారు ఇలా సపరేట్ సపరేట్ పార్ట్లు అయితే మేము ఒంగోలులోనే పోయిన సంవత్సరం కొత్తగా అనుకోకుండా అమ్మవారే మా చేత మా ఊర్లో ఇలా పూజలు అందుకోవాలని మాకు మా ఊరి ఆడవాళ్ళకి ఈ థాట్ అయితే వచ్చిందనమాట. అందుకే పోయిన సంవత్సరం మేము అమ్మవారిని అయితే పెట్టుకున్నాం అనమాట. అమ్మవారిని పెట్టుకోవాలంటే అమ్మవారికి సంబంధించిన బొమ్మలు అమ్ముతారు, వాళ్ళే అన్నీ చే చేసి చీర కూడా కట్టుంటారనమాట. డెకరేషన్ కూడా చేసి ఉంటారు. ఇక్కడ మనం తీసుకొచ్చుకొని అమ్మవారిని పెట్టుకోవచ్చు. అంటే మామూలు బొమ్మ అనమాట, ఇలా సపరేట్ సపరేట్ పార్ట్లు కాకుండా. కానీ మేము అలా అయితే కాదనమాట, అలా అయితే తీసుకోలేదు. ఇలా అమ్మవారు కాళ్ళు, చేతులు, అలాగే ఫేసు ఇవన్నీ మేము సపరేట్గా అయితే తీసుకున్నాము. ఇలా తీసుకుంటే ఏంటంటే మేమైతే బిందెలతోటి చేసుకుంటాం అనమాట. అలాగే పోయిన సంవత్సరం వీడియోలు చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. అలాగే పోయిన సంవత్సరం దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత మరుసటి రోజు అమ్మవారిని కదిలిచ్చి ఇవన్నీ మేము అమ్మవారికి సంబంధించినవన్నీ ప్యాకింగ్ అయితే చేసుకున్నాం అనమాట. మేము ఇండ్ల దగ్గర అయితే పెట్టుకోలేదనమాట. ఎవరింటి దగ్గర పెట్టుకోకుండా అమ్మవారికి సంబంధించినవి కదా, ఎవరింటి దగ్గర అయితే పెట్టుకోకూడదు. అందుకే మా రామాలయం ఉంది కదా, ఆ రామాలయం టెంపుల్ అయితే అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఇలా బాక్సులు జాగ్రత్తగా నీట్గా ప్యాకింగ్ అయితే చేసుకొని టెంపుల్లో పెట్టేసాం అనమాట. సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ దసరా నవరాత్రులకి ముందు రోజు అంటే ఒక రెండు రోజుల ముందుగానే అమ్మ సంబంధించినవన్నీ ఇలా ప్యాకింగ్ అయితే చేసాము కదా బాక్సులు, ఇవన్నీ అయితే ఓపెన్ చేసామన్నమాట. చూడండి, మా అమ్మవారు సంవత్సరం తర్వాత ఇలా ఫేస్ చూస్తే అదే కాంతితోటి మేము తీసుకున్నప్పుడు ఎంత కాంతితోటి ఆ ముఖంలో చిరునవ్వు ఆ వికసి వికసిస్తూ అమ్మవారు ఎంత కళగా ఉన్నారో సంవత్సరం తర్వాత ఓపెన్ చేయగానే అసలు ఎప్పుడెప్పుడు చూడాలా, మళ్ళీ నవరాత్రులు ఎప్పుడు వస్తాయి అంటే మధ్యలో అయితే తీయకూడదు అనమాట. ఎప్పుడెప్పుడు వస్తుందా ఆ రోజు అనేది ఎదురు చూస్తూ ఉన్నాము. మొత్తానికి ఆ రోజు రానే వచ్చింది. అమావాస్యకి ముందు రోజే అమ్మవారు సంబంధించిన అన్నీ ఓపెన్ అయితే చేసాము.
హాయ్ అండి, ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. వెళ్ళాం అంటే ఇక్కడ పూజ అయిపోయింది కదా, ఇప్పుడు తులసం దగ్గర కూడా దీపం పెట్టేసి ఇక అమ్మవారికి సంబంధించిన ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా, అవన్నీ తీసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళి అమ్మవారిని అయితే రెడీ చెయ్యాలి. టైం అయితే లేదనమాట, త్వర త్వరగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అనమాట. ఈరోజు ఇంట్లో క్లీనింగ్, ముగ్గులు పెట్టేది ఇదంతా చూపించలేదు అనమాట, ఎందుకంటే లేట్ అయిపోతూ ఉంటుంది. ఆ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అప్పుడు అక్కడ ఏమేం చేస్తామో చూపిస్తాను.
అమ్మవారికి సంబంధించిన టెంపుల్లో పెట్టాం కదా, అదంతా మేము అమావాస్యకు ముందు రోజు ఓపెన్ చేసి మొత్తం ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకున్నాం అనమాట. ఇంకా మేము ఒంగోలు కూడా వెళ్ళి కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇదైతే నవరాత్రి స్టార్ట్ అయిన రోజు ఇల్లు మొత్తం నీట్గా ఒంటి గంటకైతే లేసామన్నమాట. మేమైతే ఒక కమిటీ అయితే వేసుకున్నాం. మొత్తం ఒకరికొకరికి ఫోన్లు చేసుకొని ఇంట్లో మొత్తం నీట్గా అంటే అమ్మవారికి సంబంధించింది మొత్తం పూజలు సంబంధించినవి అన్నీ చేసుకోవాలంటే ముందు మనం ఇల్లు క్లీనింగ్ చేసుకోవాలంటే ముందు రోజు మనకి సోమ్ అంటే ఆదివారం రోజు అమావాస్య వచ్చింది కదా, ఈ నెలలో ఇరవై ఒకటి మొత్తం ఇంట్లో క్లీనింగ్ అయితే చేసుకొని ఆ స్నానాలు చేసి ఆ టెంపుల్కి అయితే అలాగే రాకూడదు అనమాట. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే అమ్మవారికి సంబంధించింది స్టేజీ, అలాగే పైన పందిరి, ఇక్కడ క్లాతులతో అంటే స్టేజీ మొత్తం ఏర్పాటు అయితే అయిపోయింది అనమాట. అలాగే టెంపుల్ దగ్గరికి రాగానే దండం అయితే పెట్టుకున్నాము. ఇక అమ్మవారిని అయితే ప్రతిరూపం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. చాలామంది ఎప్పుడు ఎప్పుడు అమ్మవారిని ఎలా చేస్తారు, పోయిన సంవత్సరం అయితే మా చుట్టుపక్కల గ్రామం వాళ్ళు, అలాగే మా గ్రామంలో అంటే మా ఊర్లో వాళ్ళు కూడా అసలు ఎలా చేశారు, అసలు బొమ్మ మేము తీసుకొచ్చి పెట్టామని అనుకున్నారనమాట. అంటే దుర్గమ్మ బొమ్మలు దసరా నవరాత్రులకి తీసుకొచ్చి పెట్టి లాస్ట్ రోజు అమ్మవారిని ఊరేగిస్తారు కదా, అలా బొమ్మ అంటే వినాయకుడి బొమ్మలు చేస్తారు కదా, అలాగే సేమ్ దుర్గమ్మ బొమ్మ కూడా వినాయకుడి స్వామి బొమ్మలు ఉన్నట్టే ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చి పెట్టారు అని అనుకున్నారు. కానీ అలా చూస్తే దుర్గమ్మ బొమ్మ ఉన్నట్లేదు, రోజుకు ఒక విధంగా అమ్మవారు రెడీ అవుతుంది, రోజుకు ఒక విధంగా చీరలు అయితే కడుతున్నారు. ఒకరోజు చూసిన రూపం ఇంకో రూపం, ఇంకో రోజు ఇంకో రూపం అయితే ఉండట్లేదని చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. ఎవరికి తెలీదు ఆ సీక్రెట్ అనేది. ఆ సంవత్సరం అంతా అలా గడిచిపోయిందనమాట. ఊరేగింపు రోజు కూడా మా ఊరు కుర్రవాళ్ళే పెద్దవాళ్ళు అంటే మేము ఇక్కడ స్టేజీ మీద పెట్టుకున్నాం కదా అమ్మవారిని, రోజుకు ఒక అవతారంతో తొమ్మిది రోజులు అంటే పోయిన సంవత్సరం తొమ్మిది రోజులు వచ్చింది ఆ దేవి నవరాత్రుల్లో. పదో రోజు మేము అన్నదానం అలాగే ఊరేగింపు ఇవన్నీ చేసామన్నమాట. ఈ సంవత్సరం ఏంటంటే పది సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుందంట ఇలాంటి రోజు. అలాగే ఈ ఇలాంటి రోజులో మా ఊరిలో అమ్మవారికి ఈ పదకొండు రోజులు పదకొండు అవతారాలతోటి ఆ అమ్మవారిని మేము ఇలా పూజలు అంటే పూజలు చేస్తూ అమ్మవారి కృప అనేది మేము పొందటం వలన నవరాత్రులు స్టార్ట్ అయ్యే ఈ రోజుకి పోయిన సోమవారం కదా, ఈ రోజుకి ఏడవ రోజు అనమాట. ఈరోజు సరస్వతి అమ్మవారు అవతారంతో చాలా మంచిగా పూజ అయితే జరిగింది. కానీ నేను ఇది ముందు తీసిన వీడియో అనమాట. అంటే మేము అమ్మవారిని ఎలా రెడీ చేసుకున్నామో పోయిన సంవత్సరం అయితే నేను వీడియో అయితే పెట్టలేదనమాట, అదొక సీక్రెట్గా అయితే ఉంచాము. కానీ ఇప్పుడు మనకి యూట్యూబ్లో ప్రతి ఒక్కటి అమ్మవారిని మనం ఎలా రెడీ చేసుకోవాలో అందరికీ తెలిసిందే. కాకపోతే మేము ఎలా చేసింది నేనైతే అప్పుడు అయితే వీడియో తీయలేదనమాట. కాకపోతే ఈ రోజు అంటే నేను ఖచ్చితంగా అయితే చూపిస్తున్నాను అనమాట. అందరికీ ప్రతి ఒక్కరికి తెలియాలి కదా. కొంతమంది ఏంటంటే కొంచెం తప్పుగా అనుకున్నారనమాట. ఏదో వీళ్ళు కొంచెం బొమ్మనే తీసుకొచ్చి ఏదేదో కొంచెం ఊరికి ఏదన్నా అవుతుందేమో ఇలాంటి ఏదో చేస్తున్నారు ఆడవాళ్ళు, తెలిసి తెలియక ఈ కుర్రవాళ్ళు ఏదో అంటే మేమే ఏదో చేస్తున్నామని కొంతమంది అయితే అనుకున్నారనమాట మా ఊరు పెద్దవాళ్ళు. అందుకే కొంతమందికైనా ఇలా మేము ఎలా చేసాము, ఇలా ఈ బిందెలతోటి ఎలా సెట్ చేసాము అన్నది ఈసారి అయితే ఖచ్చితంగా చూపించాలని నేనైతే వీడియో అయితే తీసాను అనమాట. ఎందుకంటే తెలియాలి కదా కొంతమందికి అయితే, ఇప్పుడు ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది, అప్పట్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళకైతే తెలియదు అనమాట. అందుకే నేను ఇది కొంచెం పర్స పర్సనల్ అయినా అంటే పర్సనల్ అంటే మరి అంత పర్సనల్ ఏం కాదు, ఇదంతా మేము ఇలా సెట్ చేసేది అయితే నేను చూపించకూడదు అనుకున్నాను, కానీ అందరి కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడైతే చూసారు కదా, అమ్మవారిని మేము రెడీ చేయాలంటే అమ్మవారిని మేము పోయిన సంవత్సరం ఆ ఫేస్ బొమ్మ అంటే మళ్ళీ ఈ చేతులు కాళ్ళు ఇవి మాత్రం మేము సపరేట్గా అయితే తెచ్చుకున్నాము. అలాగే వెనకాల బ్యాక్గ్రౌండ్ కొన్ని మాత్రమే పోయిన సంవత్సరం తెచ్చుకున్నాం అనమాట. ఈసారి మేము ముందుగానే కొంచెం పెద్ద స్టేజీ, అలాగే అంటే ఒక సంవత్సరం చేస్తే మళ్ళీ రెండో సంవత్సరానికి మనకు ఒక ఆలోచన వస్తుంది, తెలియని వాళ్ళకి కూడా ఇలా చేయాలన్నది ఒక థాట్ అయితే వస్తుంది అనమాట. కొంతమందికి అప్పుడు పోయిన సంవత్సరం అయితే తెలీదు. అఫ్కోర్స్ నాకు కూడా కొంచెం అంటే ఎలా ఇవన్నీ సెట్ చేస్తారు అన్నది పోయిన సంవత్సరం కొంచెం వాళ్ళ మీదే నేను బేస్ అయ్యాను అనమాట. అలాంటిది పోయిన సంవత్సరం తొమ్మిది రోజులకి సంబంధించింది ఈ పూజా కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను అనమాట. చాలా భక్తి శ్రద్ధలతోటి ఇంట్లో కూడా చాలా నియమనిష్టలతోటి, నేనే కాదు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ అమ్మవారికి సేవ చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మేము అలాగే ఉంటాం, ఇంట్లో చాలా నీట్గా ఉంటాం అనమాట. ఈ తొమ్మిది రోజులు నవరాత్రులకు సంబంధించింది. అలాగే ఎందుకు ఉంటామంటే మేము ఇంట్లో పెట్టుకొని ఇలా చెయ్యాలంటే ఈ తొమ్మిది రోజులు కానీ ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది కదా, ఇలా ఇంట్లో అయితే పెట్టుకోలేము అనమాట. వరలక్ష్మి వ్రతాలప్పుడే కదా, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలప్పుడే ఏదో ఒక శుక్రవారం రోజు ఇలా ఇంట్లో అమ్మవారిని అంటే ఇంత పెద్దగా కాకుండా చిన్నగా పెట్టుకొని మనం ఈ నవరా అంటే నవరాత్రులు వస్తుంది, ఈ అమ్మవారికి వరలక్ష్మి వ్రతాలు అయితే అప్పుడైతే చేస్తాం కదా. అప్పుడేంటంటే ఒకే రో ఒకే రోజే పెట్టుకుంటాము. ఆ ముందు రోజు కానీ ఆ రోజు సాయంత్రానికల్లా మనం అమ్మవారిని అయితే కదిలిచ్చి తీసేస్తాం అనమాట. కాకపోతే ఏంటంటే శుక్రవారం కదిలించకూడదు కదా, అంటే శ్రావణ మాసాలప్పుడు శనివారం రోజు కదిలిస్తాము, ఒక్కరోజే ఉంచుకుంటాం అనమాట. కానీ తొమ్మిది రోజులు ఇలా పదకొండు రోజులు ఇలా పెట్టుకొని ఇంట్లో చేయాలంటే మనకి కుదరదనమాట. ఎందుకంటే ఏదో ఒక టైంలో ఆడవాళ్ళం కదా, ఏదో ఒక సమయంలో మనకి ఏదన్నా ఇబ్బందులు వస్తాయి అనమాట. ఇలా మనం చెయ్యాలంటే ఒక టెంపుల్లో మాత్రమే చేయగలము. అలాంటిది ఇలా మాత్రం ఎక్కడన్నా చేస్తారో లేదో నాకైతే తెలియదు. కానీ అమ్మవారు మా ఊరి అంటే పోలేరమ్మ టెంపుల్లో ఇలా నవరాత్రులకు సంబంధించింది ఇలా రోజుకు ఒక అవతారంతో అమ్మవారు ఇలా చేయించుకోవాలని మాకే ఒకరికొకరికి ఆడవాళ్ళకి అందరికీ అందుట్లో పెద్దవాళ్ళకన్నా మాలాంటి కుర్రవాళ్ళకైతే మాకు అనిపించింది అనమాట. అంతే కదా, పెద్దవాళ్ళ తరంలో అంటే వాళ్ళకు ఇలాంటివన్నీ తెలియదు అనమాట.
అమ్మవారు
అమ్మవారు మా చేత చేపించుకోవటానికి మాత్రమే మాకు ఇలాంటి థాట్ అనేది పోయిన సంవత్సరం అయితే వచ్చిందనమాట. అందుకే ఈసారి అంటే పోయిన సంవత్సరం కొంచెం తెలిసి తెలియక అంటే బాగానే చేసాము. ఈ సంవత్సరం ఇంకా కొంచెం స్టేజీ పెద్దగా, అలాగే వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషను ఇవన్నీ చాలా బాగా అయితే చేసామన్నమాట. మాకు మా ఊరు పెద్దలు అలాగే కుర్రవాళ్ళు కూడా చాలా సహకరించారు మాకు ఈ స్టేజీ అలంకరణకి, అలాగే పైన పందిరి ఇవన్నీ వేయటానికి చాలా సహాయం అయితే చేశారనమాట. ఇలా ఉంటేనే కదా ఊళ్ళో అంటే మన గ్రామానికి సంబంధించింది ఇలా ఆ గ్రామ దేవత ఈ పూజలు ఇవన్నీ నవరాత్రులు ఇలా స్టార్ట్ చేయాలంటే ఒకళ్ళిద్దరైతే వాళ్ళైతే కాదనమాట. అందరూ గ్రామంలో ఉన్న ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, కుర్రవాళ్ళు అందరూ కలిసి వస్తేనే ఇలాంటివి మనం చేయగలం అనమాట. చాలా ఉత్సాహంగా మా ఊరు వాళ్ళైతే మాకు అనుమతి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే నేను ఇవన్నీ మీకు చెప్పాలని ఇక్కడ అమ్మవారిని రెడీ చేసేది అయితే నేను ఈ మొత్తం ప్రాసెస్ అంటే ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు. మొత్తానికి అమ్మవారు అయితే చూసారా మేము ఎలా సెట్ చేసామో ఇలా అయితే చేస్తాం అనమాట. ఇలాగే ఇప్పుడు ఉన్న ఆడవాళ్ళకి అందరికీ తెలుసులేండి, ప్రతి ఒక్కళ్ళకి యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా. మొత్తానికి మా అమ్మవారు అయితే ఎలా మేము రెడీ చేసుకున్నామో, ఎలా మేము అమ్మవారిని తయారు చేసాము చూసారు కదా. ఇదిగండి మా టీము, వీళ్ళందరూ ఈరోజు అమ్మ అంటే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ అయితే వెనకాలైతే ఉన్నారనమాట. ఈరోజు అమ్మవారిని స్టేజీ మీద అలంకరణ చేసిన ఏడుగురు అంటే ఏడుగురిలో ఒక తనైతే లేదనమాట. ఆ మధ్యలో ఉన్న అమ్మాయి ఈరోజు అలంకరణ అంటే బాలా శ్రీ శ్రీ బా బాలా త్రిపుర సుందరి దేవిగా అవతరించిందనమాట. ఫస్ట్ మనకి దేవి నవరాత్రి స్టార్ట్ అయినాక ఇవి ఫస్ట్ రోజు అనమాట. వాళ్ళ పూజ అయితే సాయంత్రం అయితే ఉంది. నేను రేపు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ పోయిన సంవత్సరం ఉదయాన్నే పూజ అయితే పెట్టామన్నమాట. ఈ రోజు ఏంటంటే ముందు రోజు అమావాస్య కావడం వల్ల అంత క్లీనింగ్ పని అయితే మాకు ఇళ్ళల్లో నీట్గా క్లీన్ చేసుకుంటే మాత్రమే కదా ఇక్కడికి టెంపుల్ దగ్గరికి రాగలిగేది. అందుకే కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ ఈ పూజలకు సంబంధించి ఇవన్నీ సెట్ చేసుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అలాగే ఇక సాయంత్రం పూజ అయితే పెట్టుకుందామని ఇక అమ్మవారిని ఇలా రెడీ చేసి రెడీగా ఉంచి ఆ తర్వాత వెనక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే చేసామన్నమాట. అలాగే ఈరోజు అమ్మవారిని పెట్టాము, కానీ ఇంకా ప్రతిష్ట అయితే జరగలేదు. కానీ ప్రసాదాలు అయితే చేసుకొచ్చారు కదా. అలాగే అమ్మవారిని పెట్టిన పక్కన పోలేరమ్మ తల్లి ఉంది కదా, మెయిన్ ఆమెకే కదా మేము ఇవన్నీ చేస్తుంది. అందుకని కొంచెం పూజ అంటే అమ్మవారి కాడ ఆ పూజా కార్యక్రమం అయితే సాయంత్రం అయితే జరుగుతుంది. ఇక్కడ పోలేరమ్మ ఆ టెంపుల్ అంటే పక్కనే ఆమె ప్రతిరూపంతో మేము ఇక్కడ ఆమెను అనుకొని ఇక్కడ చేస్తాం అనమాట. ఇక అమ్మవారికి నైవేద్యం అంటే ఫస్ట్ రోజు పోయిన సంవత్సరం ఈ అమ్మాయి చేసిందనమాట. ఈ అమ్మాయి చేతుల మీద బాగుంటుంది అని అని చెప్పినని ఆ అమ్మాయి చేత మేము ఈ ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేసాము. సాయంత్రం అయితే స్టేజీ మీద అమ్మవారిని అయితే పెట్టాము కదా, బాలా త్రిపుర సుందరి. అక్కడైతే సాయంత్రం అయితే పూజా కార్యక్రమం అయితే జరుగుతాయి. ముందుగా అమ్మవారికి ఈ దేవీ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈరోజు అమ్మవారికి పొంగళ్ళు అయితే పెట్టామన్నమాట. వచ్చిన భక్తులకైతే ప్రసాదాలు అయితే పెట్టాము.
ఇలా అయితే వచ్చిన వాళ్ళందరికీ
ఇప్పుడు మొత్తానికి స్టేజీ డెకరేషన్ అయితే సాయంత్రానికి ఇలా రెడీ అయితే చేసామన్నమాట. ఇక పూజకి కావాల్సిన ఆ పూజ సామాను, అలాగే పూజ చేయించుకునే వాళ్ళు వాళ్ళు వచ్చేసరికి నీట్గా సాయంత్రానికల్లా అమ్మవారిని ఇలా ఉదయాన్నే పది గంటలకల్లా రెడీ చేసాము. అలాగే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా సాయంత్రానికల్లా రెడీ చేసాము. ఇక పూజారి కోసం, అలాగే ఈరోజు పూజ చేసుకునే వాళ్ళ కోసం అయితే అమ్మవారు రెడీగా ఉందన్నమాట పూజలు అందుకోవటానికి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను.